గైస్, లాస్ట్ వన్ వీక్ నుంచి నేను చెప్తూ వస్తున్నాను. అది ఏమిటి అంటే, like Tally Prime with G S T online new batch అనేది ఆగస్టు ట్వంటీన్త్న న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ యొక్క కోర్సులో మనకి లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. ఓకే, ఎవరైతే మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారో, మీరు డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, ఓకేనా, ఎంకామ్ కంప్లీట్ అయినా, కామర్స్ అయినా, నాన్ కామర్స్ అయినా, ఎవరైనా కూడా ఈ కోర్స్ నేర్చుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అవుతారు. సో లేట్ చేయకుండా ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారో, okay, basic to advance level వరకు ట్రైనింగ్ తెలుసుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ యొక్క కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, మీకు అకౌంట్స్ మీద టోటల్గా ఎలాంటి గ్రిప్ లేకపోయినా వాటిని క్లియర్ కట్గా మన బేసిక్ లెవెల్ నుంచి మీకు బాగా అండర్స్టాండ్ అయ్యే విధంగా ఫర్దర్ క్లాసెస్ కూడా నీట్గా మనం తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Still now admissions are going. ఎవరైతే బాగా నేర్చుకోవాలి, ఎవరైతే అకౌంటెంట్గా కానీ, టాలీ ఆపరేటర్గా కానీ, జూనియర్ అకౌంటెంట్ కానీ, సీనియర్ అకౌంటెంట్ కానీ మీరు వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళు ఈ యొక్క ఆఫర్ని మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు అనేది జీరో ఉంటుంది. Only material cost and certification cost మాత్రమే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం కలెక్ట్ చేస్తున్నాము. యాక్చువల్గా మన ఓల్డ్ ప్రైజెస్ సిక్స్ థౌజండ్ ఉంటుంది. అలాంటిది చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు. Last three or four batches మనకి ఇలాగ ఆఫర్ పెట్టడం జరిగింది. చాలామంది దాన్ని యూటిలైజేషన్ చేసుకున్నారు. అదేవిధంగా మళ్ళీ ఒకసారి బ్యాచ్ పెట్టమని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకోసమే ఆగస్ట్ ఇరవయో తారీఖున మనకు Tally Prime online four point one latest version అనేది న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. థర్టీ కంప్లీట్ అయితే నేనేం చేయలేను, ముందుగానే చెప్తున్నాను. లాస్ట్ టెన్ డేస్ నుంచి or like seven or six days నుంచి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. ఇక్కడ కోర్స్ డీటెయిల్స్కి మనం వచ్చినట్లయితే మనకు Tally I S O certification, soft copy materials mail access ఇస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్, మీరు ఒకవేళ క్లాసెస్ మిస్ అయినా, ఇన్ టైంలో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా లైవ్ రికార్డింగ్ వీడియోస్ మీరు చూసుకోవచ్చు. ఓకే, దా వాటిని డౌన్లోడ్ చేసుకొని లైఫ్ లాంగ్ వాటిని వినొచ్చు. అలాంటి ఫెసిలిటీ కూడా నేను ఇచ్చాను. తర్వాత ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి నీట్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత జాబ్ అసిస్టెన్సీ హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, మధ్య మధ్యలో మాక్ ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేస్తాను. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకుండా లైవ్ క్లాసెస్ వినాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీరు కోర్స్ డీటెయిల్స్ తెలుసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. ముందే చెప్తున్నాను. సో మన Tally Lokesh YouTube channel A P తెలంగాణలో నెంబర్ వన్గా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మాకు సక్సెస్ఫుల్గా మార్కెట్లో రన్ అవుతుంది. అది నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు.
ఒక స్టూడెంట్కి అతని లెవెల్కి దిగి సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది మనం చేస్తూ వస్తున్నాం. మనకు టాలీలో ఎలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ మనం చెప్పగలుగుతాం అనేది చాలామందికి డౌట్ వస్తుంది. ఓకే, ఇక్కడ మనకి బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా పర్వాలేదు, ఏ టు జెడ్ మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మన ఛానల్లో వీడియోస్ మీరు కొన్ని వేల వీడియోస్ ఉంటాయి. మీకు డెమోస్ కానీ, తర్వాత మన ఆన్లైన్ క్లాసెస్ కానీ మీరు అక్కడ సెర్చ్ చేసినట్లయితే, చూసినట్లయితే మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ మన వే ఆఫ్ టీచింగ్, మన వే ఆఫ్ కంటెంట్ డెలివరీ చేసే విధానం, స్టూడెంట్కి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా ఈచ్ అండ్ ప్రతి వర్డ్ని కూడా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ అతనికి అండర్స్టాండబుల్ అయ్యే విధంగా కంటెంట్ని మనం క్లియర్గా టాలీలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. సో కాబట్టి లైక్ ఆగస్ట్ ఇరవై తారీఖున night eight P M to nine P M new batch అనేది స్టార్ట్ అవుతుంది. Eight P M to nine P M ఈ టైమింగ్ ఎందుకంటే డే టైంలో అందరూ చాలా వరకు జాబ్స్కి వెళ్తూ ఉంటారు. అందుకోసమే అలాంటి వాళ్ళకు డే టైం కంటే నైట్ టైం సెట్ అవుతుందనే ఉద్దేశంతోనే మనం ఈవినింగ్ సెషన్ పెట్టుకున్నాము. Eight P M to nine nine P M ఉంటుంది new batch. Thirty days course duration ఉంటుంది. ఫాస్ట్ ట్రాక్ are మనకు క్రాష్ కోర్స్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. బట్ నేను లైవ్లో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో దయచేసి ఒకటి రెండు సార్లు వినండి, ఎందుకంటే మళ్ళీ నాకు ఫోన్ చేసి టైం వేస్ట్ చేయొద్దు. సో నేను ఏం డిస్కస్ చేస్తున్నానో లైవ్లో క్లియర్గా విని ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ బ్యాక్ చేయండి. ఓకే, తర్వాత Tally Prime with G S T new materials మనకి అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. సో అమెజాన్లోకి వెళ్ళి Tally Lokesh మెటీరియల్స్ మీరు టైప్ చేశారంటే ప్రాక్టికల్ హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు కావాలి అనుకుంటే, హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు కావాలి అనుకుంటే మీరు వాటిలో చూడొచ్చు. Okay, so guys, new batch అనేది Tally Prime online new batch అనేది మనకి ఆగస్టు ట్వంటీ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కోర్స్ డ్యూరేషన్ థర్టీ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది. ఓకే, అడ్వాన్స్ లెవెల్లో మనం ట్రైనింగ్ ఇస్తాం. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా పర్వాలేదండి, ప్రతిదీ కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది మన యొక్క Tally Prime సంబంధించిన డీటెయిల్స్. తర్వాత ఆగస్టు ఇరవై ఐదో తారీఖున S A P F I C O S four HANA changes online new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఇది నైట్ నైన్ టు టెన్ ఉంటుంది, నైన్ టు టెన్ ఉంటుంది. ఇక్కడ కోర్స్ ఫీజు టెన్ థౌజండ్ ఉంటుంది, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ఇస్తాను. Okay, daily recording, live recording videos provide చేస్తాను, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ఇస్తాను. డైలీ వన్ అవర్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది course duration, forty five days. ఇది కూడా మనం బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మనకి ఇంటర్వ్యూలో ఏవైతే అవసరమవుతాయో రియల్ టైంలో వాటి గురించి క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
లాస్ట్ మంత్లో మనకి ఎస్ఏపి మీద త్రీ మెంబర్స్ జాబ్స్ వచ్చింది, టాలీ మీద త్రీ మెంబర్స్కి జాబ్స్ వచ్చింది. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ ఒక అమ్మాయికి ట్వంటీ థౌజండ్తో టాలీ మీద రీసెంట్గా ఫ్రెషర్గా మనకి జాబ్ వచ్చింది. మన యొక్క సక్సెస్ రేట్ కూడా మార్కెట్లో చాలా మంచిగా ఉంది. మన దగ్గర నేర్చుకున్న ప్రతి స్టూడెంట్ కూడా చెప్పింది చెప్పినట్టుగా నేర్చుకున్నారంటే వాళ్ళకి ఆఫ్టర్ కోర్స్ అయిన తర్వాత ఇమీడియట్గా జాబ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ చేతిలోనే ఉంటాయి. అది మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అది మీరే మన యొక్క లైఫ్లో లైక్ ఛానల్లో మీరే సక్సెస్ స్టోరీ అనేది క్లియర్గా చూస్తూ ఉంటారు. ఓకేనా? సో అది గైస్, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే Tally Prime ఆన్లైన్ క్లాసెస్ వినాలనుకుంటారో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు, అదేవిధంగా ఎస్ఏపి కూడా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో నా mobile number six three zero two five one four double eight seven. మీరు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ ఒకసారి మీరు చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వండి. తర్వాత హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు కావాలనుకుంటే హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు కావాలనుకుంటే మీరు అమెజాన్లోకి వెళ్ళి TALLY LOKESH లేకుంటే Tally Prime విత్ జిఎస్టీ నా ఫోటో ఉంటుంది. నా ఫోటో ఉన్న మెటీరియల్స్ మీరు హార్డ్ కాపీ మెటీరియల్స్ పర్చేజ్ చేసుకోండి. దాంట్లో ఆల్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. Service, trading, manufacturing, godown transfer, price list, T D S, T C S, payroll. ఈ మెటీరియల్స్ ద్వారా మీరు ఆ యూట్యూబ్లో వీడియో చూసుకుని ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీరు కంటెంట్ అనేది కవర్ చేసుకోవచ్చు. ఓకే, ఎవరైతే అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకుంటారో, ఎవరైతే ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ఆ టాలీ ఆపరేటర్గా పని చేయాలనుకుంటున్నారో, సో వారు ఈ యొక్క టాలీ కోర్స్ని ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే మీకు బిజినెస్లో ఉండొచ్చు, కానీ మీ ఓన్ అకౌంట్స్ మెయింటైన్ చేయడానికి మీకు చేత కాకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్స్లో మినిమం యాజ్ ఎ బిజినెస్ మ్యాన్గా మినిమం అకౌంట్స్ మీద మీకు ఒక ఐడియా ఉండాలి. బిజినెస్ అందరు చేస్తారండి, కానీ బిజినెస్లో అకౌంట్స్ కూడా ఒక ఒక చూపు అనేది మనం పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే అకౌంటెంట్ చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారంటే కష్టం. మన బిజినెస్ అకౌంట్స్ని మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏంటి ఎలా జరుగుతుంది అనేది కూడా ఒక ఐడియా వేసి మనం పెట్టుకోవాలి, లేదంటే ప్రాబ్లం వస్తుంది. తర్వాత హౌస్ వైఫ్స్ కానీ స్టూడెంట్స్ కానీ, ఓకేనా, సో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు. ఓకే, సో అది గైస్. సో నా నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇక్కడ Tally Prime అనేది టోటల్గా కోర్స్ ఫీజ్ జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే two thousand five hundred charge చేస్తున్నాం. డైలీ వన్ అవర్ ఉంటుంది. Evening eight P M to nine P M ఉంటుంది సెషన్. ఓకేనా? సో అది thank you, thank you very much. Me Tally Lokesh.